కొడుకుని రాగానే అమెరికాకి వెళ్ళేమో ఉద్యమకారుని పక్కకు పెట్టి మహేందర్ రెడ్డిని నిలబెడితివి నీ కొడుకుని. ఇవాళ ఎన్ని ఎన్ని అరాచకాలండి, బంధుప్రీతి, కులపిచ్చి అన్నీ వీళ్ళిద్దరండి, రేవంత్ రెడ్డి గారికి కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కుల మదము, కుల పిచ్చి, బంధుప్రీతి, డబ్బు ప్రీతి, అసలు ఏ మానవుడికి ఉండాల్సిన లక్షణం ఒకటి లేదు. అవి పార్టీలా అండి, అవి నాయకులా?
Okay ఓకే
అందుకే కదా ఇవాళ దేశభక్తి ఇమిడి ఉన్నటువంటి బీజేపీ పార్టీ దేశంలో అన్ని రాష్ట్రాలలో గెలుస్తూ పోతా ఉంది. ఇలా మూడు సార్లు ప్రధానమంత్రి చూడండి, అంటే ఇంకా మంచి లేదు.
ఓకే
ఇలా ప్రధానమంత్రి ప్రపంచంలోని రాజకీయాలు చేస్తున్నాడు, భారతదేశంలో కాదు.
ఓకే
బీజేపీ పార్టీ అందించిన ఒక ఓబీసీ ప్రధానమంత్రి బిడ్డ మోడీ రాజకీయాలు భారతదేశంలో కాదు, రాష్ట్రాలలో కాదు, ప్రపంచంలోని జియో పాలిటిక్స్ లో ఇలా హీరో అయిపోయాడు కదా.
ఓకే
గట్ల చేయాలి కదా రాజకీయాలు.
ఓకే
బంధుప్రీతి లేదు, దేశభక్తి తప్ప నిండుగా ఏమీ లేదు కదా వారి దగ్గర. మీరు చూడండి, ఇవాళ మేము చెప్పలేదు శాసనాలన్నీ గుదిబండలైనాయి ఓబీసీల పట్ల, లేదా కోర్టులు మనకు తీర్పులు సరిగ్గా లేవు, గతంలో చట్టాలు సరిగ్గా చేయలే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఒక ఓబీసీ ప్రధానమంత్రిని మూడు సార్లు అంత ఇంపార్టెంట్ పోస్ట్, ఇంత అతిపెద్ద ప్రజాస్వామ్యానికి, ఇంత పెద్ద భారతదేశానికి ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి మూడు సార్లు, ఉపరాష్ట్రపతి ఒక బీసీని, మళ్ళీ ఇప్పుడు బీసీని పెట్టినాం, ఒక ఆదివాసీ మహిళని ఒక ప్రెసిడెంట్, ఉన్నతమైన పదవులు కదా.
మళ్ళీ B C. Yes.
ఇక అంతకు మించిన గొప్ప పదవులు ఈ దేశంలో లేవు కదా. అటువంటి వాటిల్లో మేము ఓబీసీలని, ఎస్సీలని, గిరిజనులని ఇలా ఆదివాసీ బిడ్డల్ని చేస్తా ఉంటే మీరంతా కుటుంబంలోని కొడుకులు, బిడ్డలు, అల్లుళ్ళు, అల్లునితో మేనల్లుడు, వెన్నుపోటులు గివ్ ఆ ప్రజలకు నేర్పిస్తున్న చరిత్ర.
ఓకే.
ఒక కొత్త నాయకత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉద్భవిస్తుంది అనుకున్నాం, దానికి పునాది టిఆర్ఎస్ పార్టీ ఆ రోజు అవుతుంది అనుకున్నారు అందరూ.
ఓకే.
కానీ కొత్త నాయకులను ఏడ చేసినావు చెప్పు నువ్వు? ఇవాళ సామాన్యులు కూడా, అతి సామాన్యులు కూడా ఇవాళ దేశ ప్రధానమంత్రులు కాగలుగుతా ఉన్నారు టీ అమ్మితే కూడా. కానీ ఇవాళ టిఆర్ఎస్ పార్టీలో అది సాధ్యమా?
ఓకే.
ఎన్నో వేల కోట్లుండి ఉద్యమ ద్రోహులైనటువంటి పల్లి బఠానీల్లాగా పదవులు ఇస్తేవి, ప్రైవేట్ యూనివర్సిటీలు ఇస్తేవి. ఏం తెలంగాణ తెచ్చుకునేది ప్రైవేట్ యూనివర్సిటీలు ఏర్పరచడానికా? నీ ఎంబడి తిరిగే మల్లారెడ్డో పల్లారెడ్డో ప్రైవేట్ యూనివర్సిటీలా?
Okay ఓకే.
ఎడికెళ్ళొచ్చిర్రు వీళ్ళంతా? ఎట్లిచ్చినావు నువ్వు ప్రైవేట్ యూనివర్సిటీలు విద్యకు దూరం చేయడానికా?
ఓకే.
ఇవాళ ఓబీసీ బిడ్డలు వారి నియోజకవర్గాల్లో గెలిచిన బిడ్డకి ఉచిత చదువులు చెప్తారా ఇల్లు? నీ పార్టీ ఎమ్మెల్యేలకు యూనివర్సిటీలు ఇచ్చినావు కదా, చెప్తాడా సురేష్?
ఓకే.
నువ్వు రేపు అప్లికేషన్ పట్టుకొని ఛాలెంజ్ చేస్తున్నా. గటువంటి వాళ్ళన్నా తెలంగాణలో నింపనికి నువ్వు తయారు చేసిన ఉద్యమ ద్రోహులందరికీ కురుస్తున్నావు కదా.
ఓకే.
ఇవాళ నీ కాళ్ళను నువ్వు నరికేసుకున్నావు. నేను ఆ రోజే చెప్పిన, పార్టీ మారినప్పుడే రెండున్నరేళ్ల కిందనే నేను బీజేపీ వైపు పోయినప్పుడే చెప్పిన. ఏమని చెప్పినా, ఆ నేటి ఫిరాయింపులు అంతకుముందు నేను చిట్టి మీద కూడా రాసిచ్చిన కేసీఆర్ గారికి, ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నావు సార్, ఇది అనైతికం సార్, నేటి ఫిరాయింపులు రేపు ఫిరంగులై నీ మీదకే వెళ్తాయి అని చెప్పిన.
ఓకే.
నువ్వు ఫిరాయించుకున్న అందరు మళ్ళీ నిన్ను వదిలేసి వెళ్ళిపోయా కాంగ్రెస్లకి. ఇవాళ రెండోది రెండోది చెప్పిన నేను,
ఎలా చూస్తారు సార్ మీరు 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 ఎంబీసీ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉన్నప్పుడు ఆ పార్టీతో సత్సంబంధాలు కావచ్చు, ఆ కుటుంబం నేపథ్యంతో వాళ్ళకు ఉన్నటువంటి ఆ స్నేహం కావచ్చు, అక్కడి నుంచి ఎందుకు రావాలనిపించింది? కారణాలు ఉంటాయి కదా, అంటే కారణాలు పట్టించుకోకపోవడమా, లేదంటే కొంతమంది అంటారు నియంత పాలనకు సంబంధించినటువంటి రాజరికపు ఏ విధంగా మీరు మీరు ఫేస్ చేసేటువంటి కొన్ని
అంటే నేను ఒక ఎడ్యుకేటెడ్ని కాబట్టి ఉద్యమ కాలంలో తెలంగాణ రాష్ట్రానికి ఒక పొలిటికల్ వేదిక అనివార్యం అని చెప్పి మేము టీఆర్ఎస్లో క్యారీ అయినాం.
Okay okay ఓకే
ఆ రోజు వరకు మాకు ఎన్ని కష్ట నష్టాలైనా, ఏది ఎమ్మెల్యే పదవులలో టికెట్లు ఇస్తామని ఇవ్వకపోవడాలు కానీ, రాజకీయపరమైన పదవులు మాకు ఇవ్వకపోయినా ఉద్యమకారులకి ఆయనతో ర్యాలీ అయినాం.
ఓకే
దేనికోసం?
ఓకే ఓకే
తెలంగాణ కోసం. ఆ సిద్ధించేంత వరకు ఆయన చేసిన తప్పులన్నింటినీ కూడా కడుపులో పెట్టుకున్నాం, కానీ తెలంగాణ కోసం జెండా అయితే పోరాడినాం.
ఓకే
ఆ తర్వాత మొదటి ప్రభుత్వం స్థిరమైన పాలన అందించాలి, తెలంగాణ బిడ్డలకు పరిపాలన చాతనైతుంది, తెలంగాణ నుంచి కూడా రాజకీయ నాయకత్వం పుట్టుక రావాలి, నా యువకులకు ఉద్యోగాలు రావాలి, మిగతా ఇవన్నీ జరగాలి అని చెప్పి అనుకున్నాం.
yes okay
మాకు నష్టపరిచిన, మాకు MLA టికెట్లు ఇవ్వకపోయినా, మాకు నామినేటెడ్ కార్పొరేషన్లు చైర్మన్లు ఇవ్వకపోయినా ఆ మొదటి ఐదేళ్ళు మేము భరించినాం.
ఓకే
కానీ ఆ తర్వాత ఐదేళ్లలో వారి భవంతులు పేకమేడల్లాగా లేస్తా ఉన్నాయి. బంగారు తెలంగాణ అంటున్నారు, బంగారు భవంతులు, బంగారు ఎక్కడ మెర్సిడీస్ బెంజులు, ఏమి కార్లు, ఏమి ఫామ్ హౌజులు ప్రజలకు ఉన్నాయా? నీ ఎంబడి తిరిగినా నీ సోపతి చేసిన ఉద్యమకారులకు ఉన్నాయా?
okay
నీతో అటుకులు బున్నోళ్ళకి ఇవాళ బువ్వ పెట్టినావా? వాటిని ఏమంటారండి, బిర్యానీ వండే బియ్యాన్ని ఏమంటారు కదా, బాసుమతి బియ్యంతో వండుకున్నప్పుడేమో ఉద్యమ ద్రోహులు కావాలనా నీకు?
బాస్మతి
ఆయన అటుకులు బుక్కినాడేమో మాలాంటి ఉద్యమకారులం కావాలనా? ఏమి చేస్తేవి కేసీఆర్ గారు? ఇలా ఎక్కడ నీ పరిస్థితి? ప్రతిపక్ష నాయకుడికి హోదా పెట్టుకొని కూడా అసెంబ్లీకి పోని పరిస్థితి, ఎమ్మెల్యేగా ఉండి కూడా నీ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో తిరగలేని పరిస్థితి. ఇవాళ నీ కుటుంబం నీ బిడ్డనే చెప్పింది కదా, ఆమె చెప్పిన అంశాలు సరే భగవంతుడు కల్పిస్తున్నాడేమో, ఆమెతో చెప్పిస్తున్నాడేమో, సొంత బిడ్డతోనే ఇవాళ సామాజిక తెలంగాణ రాలేదని చెప్పబట్టే ఆమె.
ఓకే అవును.
ఇవాళ అవినీతి సంతోష్ గారు చేసిన ఇసుక మేటలలో నా దళిత యువకులని కేసులు పెట్టించి మా అన్న మీదకి మెప్పింది మెప్పిందే నువ్వు అంటివి.
ఎస్
ఇవాళ హరీష్ రావు బంగారు భవంత్ అయితే తెలంగాణ బంగారు తెలంగాణ అయినట్టా అని అడిగితే అడిగిబట్టే, ఇవాళ ఎవరో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి మీద చెప్పబట్టే ఆమె, నవీన్ రావు మీద చెప్పబట్టే, ఆ మోకిల్లా గురించి చెప్పబట్టే, ఫామ్ హౌస్ల గురించి చెప్పబట్టే ఇవాళ నీ ఇంట్లోకే లేవు కదా.
ఓకే Naveen Rao
కర్మ ఫలితమే కదా ఇది.
ఓకే
ప్రజల్ని మోసం చేస్తే నువ్వు గొప్పోడు అనుకుంటే స్వయాన నీ కూతురే ఇవాళ మాట్లాడుతుంటే
నిజంగా మీరు చెప్పండి, ఆనాటి టైంలో మీరు దగ్గరుండి చూశారు కాబట్టి ఆ రా రైల్ రైలు రోకోలు కావచ్చు, రాస్తా రోకోలు కావచ్చు, సకుల జిల్లా సమ్మె కావచ్చు, అంతా కూడా అంటే గాంధీ లాంటి వారు సగం గుండు గీసుకున్నటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత జీసీసీ ఎవరైతే చైర్మన్ ఉన్నారో మీ సహ ఉద్యోగులు వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, తెలంగాణ కోసం జాతిని ఏకం చేసేటటువంటి డప్పు పాటను రసమయి బాలకృష్ణ కావచ్చు, చెన్నూరు బాల్కా సుమన్ కావచ్చు, నిజంగా వీళ్ళెవరు మీకు కనిపించట్లేదా? ఆ టైంలో పక్కనే నడిచినటువంటి నాయకులంతా కూడా ఒక పోస్ట్లో ఉన్నారు. సరే, ఎమ్మెల్యే కాకపోయినా మినిస్టర్ కాకపోయినా మీలాంటి చైర్పర్సన్ కావచ్చు, చైర్మన్ ఆ హోదాలు ఉన్నప్పుడు నిజంగా కేసీఆర్కి అహంకారం ఉందని ఎలా మాట్లాడతారు మీరంతా?
సార్, వంద మందిలో ఒకరిద్దరికి ఇస్తే అయిపోయానా?
ఓకే.
ఇప్పుడు మాకు వచ్చింది కాబట్టి ఇది అంటారా?
ఓకే.
ఏం చేసినావు ఏం చేసినావు వీళ్ళకి? ఎమ్మెల్యేలు ఇచ్చినావు, పక్కకు కూర్చోబెట్టినావు, కార్పొరేషన్ ఇచ్చినావు, ఎంబీసీలకి ఎంబీసీలకి ఏమైనా బడ్జెట్ ఇచ్చినావా?
ఓకే.
ఇచ్చినావా ఒక రూపాయి అన్నా?
ఓకే.
ఏమైనా సేవ చేయగలిగినావా మేము? అదే ఉద్యమ ద్రోహులకు మాత్రం ఒక్కొక్కరికి ఐదేండ్లు ఐదేండ్లు జీవోలు ఇచ్చుకుంటే చైర్మన్లు చేసినావు, మంత్రి పదవులు ఇచ్చినావు, ఎమ్మెల్యేలను కూడా చేసినావు.
ఓకే.
మాకేం చేసినావు? చేసినావు చేసినావు అని మాకు చెప్తావు. ఉద్యమ ఉద్యమకారులకు ఒక సుమన్కి ఇస్తే విద్యార్థులందరికీ ఇచ్చినట్ట కొలువులు.
ఓకే.
నేను అడుగుతున్నది ఏంటి, మొత్తం ఓవరాల్గా కదా డిస్కషన్ కావాల్సింది.
ఓకే.
ఒక రసమై బాలకృష్ణకు ఉద్యోగం ఇస్తే నువ్వు మొత్తం సాంస్కృతిక ఉద్యమకారులకి పాటలు పాడిన వాళ్ళకి ఇచ్చినావా?
ఓకే.
గంతే ఉన్నారా పాటలు పాడిన వాళ్ళు? అమరవీరులకు పన్నెండు వందల కుటుంబాలు ఇవన్నీ నీకు చేత కాలేదా నీకు? గవి కదా, ఇలా వ్యక్తిగతం లేదు ఎవరికి. పార్టీ ఎవరిది? టీఆర్ఎస్ పార్టీ నిర్మించింది ఎవరిది? బీఆర్ఎస్ పార్టీ అని ఎవరిని అడిగి చేసినావు? నీ సొంతం కోసం చేసుకున్నావు.
ఓకే.
ఎక్కడ పోయ్ నీ ఆంధ్ర వింగ్, ఎక్కడ పోయ్ పార్టీ ఆఫీసు, నీ మహారాష్ట్ర ఎక్కడ పోయ్? పంజాబ్ రైతులకు వంచొస్తేవి పైసలు, తెలంగాణ అన్ని రంగుల రాట్నం కాళేశ్వరం చూస్తేవి, డిస్కవరీ ఛానల్లోనికి పైసలు తగబెడితేవి, ఇక్కడ నేషనల్ ఛానల్స్.
National.
అరే ఎక్కడెక్కడ భాష అండి, బెంగాలీ భాషలో యాడ్సే, కాశ్మీర్లో యాడ్సే. అసలు ఒక్క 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 రుగ్మత కాదండి, దాన్ని చెప్పుకుంటూ పోతుంటే మనకే అసహ్యం వేస్తుంది. తెలంగాణ వాళ్ళు గిట్లుంటారా అని చెప్పి. నాయకులు అంటే ఆదర్శంగా ఉండాలి కదా. తెలంగాణకి వెళ్ళి వీడికి ఒక పివి నరసింహారావు వెళ్ళలే, మీ లెక్కనే భవంతులు కట్టుకొని పోయిండా?
Okay.
ఎంతమంది తెలంగాణకి వెళ్ళి ఉద్భవించిన నాయకులు లేరండి?
ఓకే.
దామోదరం సంజీవ్ ఇంకా లాల్ బహదూర్ శాస్త్రి లాగా ఉంటారు అనుకున్నారు కదా.
Sanjeev. ఓకే.
ఈ ప్రతిపక్ష పార్టీ పదవినే వదులుతలేవు నువ్వు, గజీతం కాశపడ్డు. ఏముంటుందండి రోజు ఫామ్ హౌస్లో ఈ శరీరానికి రెండేళ్ల సుఖం అవసరమా?
హిట్ టీవీ యాప్ ఇందులో.